హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన సోలార్ సిస్టంలో మార్స్, జూపిటర్ గ్రహాల మధ్య తిరుగుతున్న ఆస్ట్రాయిడ్స్ అని పిలువబడేవి ఒక రాతి పదార్థాలు. గ్రహాలుగా పరిగణించడానికి పరిమాణంలో చాలా చిన్నవి. ఇవి సుమారు ఫోర్ పాయింట్ సిక్స్ బిలియన్ సంవత్సరాల నాటివి. ఈ గ్రహశకలాల్లో మూడు రకాలు ఉన్నాయి. అవి సిఎంఎస్ రకాలు. సి అంటే అధిక మొత్తంలో కార్బన్ని కలిగి ఉన్నవి. ఇందులో డెబ్బై ఐదు శాతం ఇవే ఉన్నాయి. ఎం రకాలు ఇనుము మరియు నికెల్ వంటి అధిక మొత్తంలో లోహాలను కలిగి ఉంటాయి. ఇవి ఎక్కువగా ఎరుపు రంగులో ఉంటాయి. ఎస్ రకాలు సిలికేట్ పదార్థం మరియు ఇనుము నికెల్తో నిర్మితమై ఉంటాయి. సరే, గ్రహశకలాలు గ్రహాలను ఢీకొంటాయి, కానీ అన్ని గ్రహశకలాలు వినాశనాన్ని సృష్టించలేవు. సుమారు అరవై ఆరు మిలియన్ సంవత్సరాల క్రితం ఒక భారీ ఉల్క మెక్సికోలో ద్వీపకల్పం తీరాన్ని ఢీకొని చిక్సులబ్ అనే పేరు గల పెద్ద బిలాన్ని సృష్టించింది. దీని ప్రభావం భూమిపై ఉన్న జీవరాశుల మనుగడనే మార్చేసింది. డైనోసార్ల యొక్క అంతానికి ఈ కేటీ ఎక్స్టెన్షన్ కారణమైంది. ఈ ఆస్ట్రాయిడ్ ఇంపాక్ట్ వలన అపారమైన దుమ్ము మరియు బూడిద గాల్లోకి లేచి మేఘాలుగా కమ్ముకొని సూర్యరశ్మిని అడ్డుకున్నాయి. దానితో పాటు సునామీలు మరియు వేడి వల్ల ఆవిరైన శిలల నుండి వచ్చే సల్ఫర్ మహాసముద్రాలను ఆమ్లీకృతం చేసింది. మొత్తానికి ఆహార గొలుసు, జీవ సమతుల్యత మొత్తంగా దెబ్బతినింది. ఇది వేల సంవత్సరాలు కొనసాగింది. అలాంటి హజార్డస్ ఆస్ట్రాయిడ్స్ ఎన్నో భూమికి దగ్గరగా వెళుతూనే ఉంటాయి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో aphophis అనే ఒక భారీ ఆస్ట్రాయిడ్ భూమికి దగ్గరగా వచ్చి వెళ్తుందని, అదే మళ్ళీ రెండు వేల ముప్పై ఐదులో ఇంకా చాలా దగ్గరగా వచ్చే అవకాశం లేదా ఢీకొనే అవకాశం ఉందని అంచనాలున్నాయి. ఇదే నిజమైతే మానవజాతి మరియు జీవజాతుల మొత్తం భూమిపై తుడిచిపెట్టుకుపోతాయి. ఈ ఆస్ట్రాయిడ్ బెల్ట్లో ఉండే ఉల్కల యొక్క గణన అంటే వాటి సంఖ్య వన్ పాయింట్ వన్ మిలియన్ను మించిపోయింది. చిన్న ధూళికణాల నుండి పెద్ద బండరాళ్ళ వరకు వేల అడుగుల వ్యాసం కలిగినవి కూడా ఉన్నాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ ఆస్ట్రాయిడ్ బెల్ట్లో ఉన్న అన్ని ఆస్ట్రాయిడ్స్ యొక్క ద్రవ్యరాశి భూమి యొక్క ఉపగ్రహమైన చంద్రుని కంటే తక్కువగా ఉంటుంది. మిలియన్ల గ్రహశకలాలు ఉన్నప్పటికీ అవి చాలా దూరంలో ఉన్నాయి, దాదాపు ఆరు లక్షల మైళ్ళ దూరం. ఆ కారణంగా అంతరిక్ష నౌకలు వీటిని ఢీకొనకుండా దాటుకొని ఈజీగా వెళ్ళగలవు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో పయనీర్ టెన్ అనే స్పేస్ ప్రోబ్ ఆస్ట్రాయిడ్ బెల్ట్ని తొలిసారిగా దాటింది. ఈ బెల్ట్లో సెరెస్ అనే ఆస్టరాయిడ్ మొత్తం ద్రవ్యరాశిలో మూడింట ఒక వంతు బాధ్యత వహిస్తుంది ద్రవ్యరాశిలో. ఇటాలియన్ ఖగోళ శాస్త్రవేత్త అయిన గియుసెప్ పియాజీ అనే పేరుగల ఈ శాస్త్రవేత్త పద్దెనిమిది వందల ఒకటిలో సెరెస్ని కనుగొన్నారు. మరియు ఖగోళ నిపుణులు దానిని గ్రహశకలం నుండి ఒక మరుగుజ్జు గ్రహం అని, అంటే డ్వార్ఫ్ ప్లానెట్గా రెండు వేల ఆరులో గుర్తించారు.
ఇది మంచును కలిగి ఉంటుంది. దీనిపై ఒక రోజు నిడివి తొమ్మిది గంటలు. ఇది ఒకప్పుడు జీవాన్ని కలిగి ఉండేదని భావిస్తున్నారు. కొన్ని గ్రహశకలాలు చంద్రులను కలిగి ఉంటాయి. నాసా ప్రకారం నూట యాభై గ్రహశకలాలు వాటి చుట్టూ తిరిగే చంద్రులను కలిగి ఉన్నాయి. ఆస్ట్రాయిడ్ బెల్టే కాకుండా మన సోలార్ సిస్టంలో నెప్ట్యూన్ గ్రహాన్ని దాటిన తర్వాత క్యూపర్ బెల్ట్ కూడా ఉంటుంది. ఇందులో ఆస్ట్రాయిడ్ బెల్ట్స్లో ఉండే ఉల్క కంటే మాసివ్ అండ్ చాలా పెద్దదైన ఆబ్జెక్ట్స్ ఉన్నాయి. దీని గురించి మనం ముందు వీడియోలో మాట్లాడుకుందాం.
వీడియో నచ్చితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.